గురువు వచ్చి కూర్చోగానే ఆయన గణేష సూత్రంతో ప్రారంభించారు. గజాననం భూతగణాదిసేవితం కపిత్త శంభూఫలసారభక్షితం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. తర్వాత శిష్యుడు చూసి, మనం నిన్న చర్చించుకున్నాం పతంజలి మహర్షి గారి యొక్క 5వ సూత్రం. అది ఏమిటంటే, ఈ యొక్క చిత్తానికి 5 రకాల వ్యాపారాలు ఉన్నాయి అని తెలుసుకున్నాం. అది ప్రమాణ విపర్య వికల్ప నిద్రా స్మృతి. మొదటిది ప్రమాణం. ప్రమాణం అనేది మన జీవితానికి చాలా ముఖ్యమైనటువంటి ఒక జ్ఞానం. అంటే మనం ఏ పని చేయాలన్నా ఏదైనా ప్రమాణం లేనిదే ఎటువంటి కార్యక్రమం చేయలేము, ఎటువంటి ఆలోచన కూడా చేయలేము. మన యొక్క ప్రతి కార్యక్రమానికి, కర్మకు అన్నిటికి కూడా ప్రమాణంగానే మనం ఆ ఆదర్శంగా తీసుకొని చేస్తూ ఉంటాం. ప్రమాణం కూడా 3 రకాలని మళ్ళీ చెప్పుకున్నాం. ఒకటి ప్రత్యక్ష ప్రమాణము, 2 అనుమాన ప్రమాణము, 3 ఆగామి ప్రమాణము. ప్రత్యక్ష ప్రమాణము మన అనుభవానికి మనం అనుభవించి కానీ తెలుసుకుంటూ ఉంటాం అనేక విషయాలు. దాన్ని ప్రత్యక్షంగా మనం చూడడం వలన మనకు అది గ్రహిస్తాం. ఉదాహరణకి ఆకాశం చూస్తాం. ఆకాశం నీలి రంగులో కనపడుతుంది. ఓహో, ఆకాశం అంటే నీలి రంగులో ఉంది, నాకు కనపడుతుంది కాబట్టి అది ఆకాశం అని ఇదివరకే మన పూర్వీకులు చెప్పి ఉన్నారు. పైన కనపడేది ఆకాశం అని మనకు కూడా అప్పుడు నమ్మకం ఏర్పడి నేను చూశాను కాబట్టి ఇది ఆకాశం. తర్వాత ఉదయంన సూర్యుడు ఉదయిస్తాడు. ఉదయం సూర్యుడు ఉదయించడం అనేది మన తండ్రులు, మన తాతలు వాళ్ళంతా కూడా మనకు చెప్తూ ఉంటారు సంధ్యావందన కార్యక్రమం గురించి. కాబట్టి మనం సూర్యోదయాన్ని చూడగానే ఓహో, సూర్యుడు వెలుగునిచ్చేటటువంటి ఒక పెద్ద వాయుగోళము, ఈ యొక్క అగ్ని కేంద్రము, ఈ యొక్క భూమి మీదకి అతని వెలుగు లేనిదే జీవం లేదు అనేటువంటి ఆలోచన మనకు వెంటనే స్ఫురిస్తుంది. ఇది కూడా ప్రత్యక్ష ప్రమాణానికి ఒక నిదర్శనం. అదేవిధంగా రాత్రిపూట చంద్రుడు వస్తాడు. చంద్రుడి వెలుగు కూడా చాలా చల్లగా ఉంటుంది. ఆ చల్లని వెన్నెల యొక్క ఆనందాన్ని అనుభవించినట్లు మనకు చెబుతాం. ఈ ఆనందాన్ని అనుభవిస్తున్నాం కాబట్టి అది మనకు ప్రత్యక్ష ప్రమాణం. దీనికి సంబంధించి మన అనేక మంది సామాన్యులు కొద్దిగా ఆ ప్రత్యక్ష ప్రమాణాన్ని తెలుసుకోలేని స్థితిలోకి వెళ్ళిపోయి కొంచెం ఆలోచన లేకుండా ఆయాసపడుతూ ఉంటారు. దాని గురించి మీకు ఒక కథ చెప్తాను, ఇప్పుడు కొంచెం శ్రద్ధగా వినండి. అది మండు వేసవి, బాగా ఎండాకాలం, తీవ్రంగా ఉంది వేసవి. ఒక వ్యక్తి ఆ దారిలో వెళుతూ ఉన్నాడు. ఆ దారి అంతా కూడా నిర్మానుష్యంగా ఉంది. అయితే ఆ వ్యక్తి ఎక్కడి నుంచో పరిగెత్తుకుంటూ వస్తున్నాడు. చేయి పెట్టి తల కళ్ళ మీద చేయి పెట్టుకుని అలా చూస్తూ మళ్ళీ పరిగెత్తాడు. కొద్ది దూరం వెళ్ళగా అక్కడికి వెళ్ళి చేతులు చాపి ఏదో వెతుకుతున్నట్టు చూస్తే అక్కడ ఏమీ లేదు. తర్వాత మళ్ళీ పరిగెడుతున్నాడు. పరిగెడుతూ పరిగెడుతూ ఇంకొంచెం దూరం వెళ్ళాడు. అక్కడికి వెళ్ళాక మళ్ళీ చూశాడు, అక్కడ ఏమీ లేదు. ఇంకొంచెం దూరం వెళ్ళి మరలా చూశాడు. కళ్ళకు చేయి పెట్టుకొని దూరంగా చూస్తున్నాడు. మళ్ళీ అక్కడికి వెళ్ళాడు, అక్కడ ఏమి కనబడలేదు. తర్వాత ఇంకా నిరాశ చెంది వెనక్కి తిరుగుకున్నాడు. వెనక్కి తిరిగి చూస్తే మళ్ళీ వెనకాల అతనికి ఏదో కనబడింది. మళ్ళీ పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వస్తున్నాడు. అతను బాగా ఆయాసపడుతున్నాడు, అమితమైన దాహంతో ఉన్నాడని మనకు అనిపిస్తూ ఉంది. అయితే ఇదంతా కూడా ఒక చెట్టు కింద కూర్చొని గమనిస్తున్నటువంటి ఒక ఋషి అతన్ని చూశాడు. అతన్ని కేక వేసి పిలిచాడు. పిలిచి, ఏం నాయనా, ఏమైనా పోగొట్టుకున్నావా? ఏదైనా నీ తప్పిపోయిందా ఈ దారిలో, మేక కానీ ఆవు కానీ అని అడిగాడు. అప్పుడు ఆ వ్యక్తి చెప్పిన సమాధానం ఏమంటే, అయ్యా మీరు ఋషుల్లాగా ఉన్నారు, పెద్ద గురువుల్లాగా కూడా ఉన్నారు. నేను దూరం నుంచి చూస్తుంటే అక్కడ నీళ్లు ఉన్నట్లు నాకు కనిపిస్తుంది, అందుకని దాహంతో ఉన్నాను, పరిగెడుతూ ఉన్నాను. ఆ ఋషి అతన్ని చూసి నవ్వాలో ఏం చేయాలో తెలియకుండా అతని దగ్గరికి పిలిచి కూర్చోపెట్టి తన కమండలంలోని నీటిని అతనికి తాగిచ్చాడు. ఆ నీరు తాగాక ఆ వ్యక్తి కొద్దిగా తెప్పరిల్లి తేరుకొని ఆయాసపడుతూ అక్కడే చెట్టు కింద కూర్చున్నాడు. ఇప్పుడు ఆ ఋషి అతనికి చెప్పాడు, నాయన మీరు ఎండమావులు అనేది వినలేదా అని అడిగాడు. ఎండమావుల అదేమిటండి అని అడిగాడు. ఎండమావులంటే వేసవి కాలంలో దారి మీద మనం దూరం నుంచి చూస్తున్నప్పుడు నీళ్లు ఉన్నట్టు భ్రమ కల్పిస్తుంది. ఇది భ్రమ కానీ వాస్తవం కాదు. ఇది సత్యం తెలుసుకొని ఉంటే నీవు అలా పరిగెత్తుండవు. రోడ్డులో ఎక్కడైనా నీళ్లు ఉంటుందా? నువ్వు ఆలోచించు. ఏదైనా గుంటలో ఉంటుంది కానీ, లేదా బావిలో ఉంటుంది, లేదా చెరువుల్లో ఉంటుంది. ఇలాంటి ప్రదేశాల్లో నీళ్లు ఉంటాయి కానీ దారి మీద నీళ్లు ఉండవు అని నీకు తెలియదా అని అడిగాడు. అయ్యా, నేను పక్కన ఉన్నటువంటి ఒక పట్టణం నుంచి వస్తున్నాను, నాకు ఈ విషయాలు ఏమీ తెలియదు, మీరు చెప్తే కానీ నాకు అర్థం కాలేదు ఎండమావులు అంటే ఏమిటి అని. అంటే ఎండమావులు అనేటి దూరంగా మనకు నీరు ఉన్నట్టు భ్రమ కల్పిస్తాయి, అందువలననే మనకు అది నీరు అనుకుని వెళ్ళి ఆయాసపడుతూ ఉంటాము అని చెప్పాడు ఆ ఋషి. మనకు జ్ఞానం తెలియనప్పుడు అది ఏదో ఉందను.